పితృదోష నివారణకు, గ్రహదోష నివారణకు, సూర్యగ్రహ అనుగ్రహానికి, అస్తంగత దోష నివారణకి ఆదివారం అమావాస్య కలిసి రావడం జరిగింది. సో ఆ రోజున పూర్వాషాఢ నక్షత్రం కూడా ఉండటం జరిగింది. దగ్గరలో ఉన్న శివాలయ సందర్శన చేసుకుని నందీశ్వరునికి చెవిలో మీ యొక్క కోరికని నివేదించి ప్రదక్షిణలు చేసి నవగ్రహ పూజ, శివాభిషేకం, నవగ్రహ దానం చేయటం వల్ల నవగ్రహ అనుగ్రహంతో మీ జీవితంలో చొల్లంగి అమావాస్య కూడా కావడంతో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. మకర సంక్రమణం తర్వాత వచ్చేటటువంటి అమా అమావాస్య కాబట్టి చాలా విశేషమైనటువంటి ఫలితాలు పొందడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా శని, శుక్రుడు, రవి, దాంతోపాటుగా పాపగ్రహాలు రాహుకేతువుల అనుగ్రహంతో చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉదయం అవకాశం లేని వాళ్ళు సాయంత్రం అన్నా ఆలయ సందర్శన చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఈ పరిహారాన్ని పాటించే వాళ్ళు మీ అని కమెంట్ సెక్షన్లో చేయండి. ఈ వీడియోని సేవ్ చేసుకొని పరిహారాన్ని పాటించండి.